అతి త్వరలోనే రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ విలీనం కాబోతుందా? ప్రస్తుతం అవే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం వైసీపీలో ఉన్న రాజ్యసభ ఎంపీలు అంతా పార్టీ మారుతున్నట్లుగా తెలుస్తోంది. వైసీపీకి ఉన్న 10 మంది రాజ్యసభ సభ్యులు తమకు నచ్చిన దారి తాము చూసుకోనున్నట్లుగా తెలుస్తోంది. వారిలో టీడీపీకి ముగ్గురు, బీజేపీలోకి ఐదుగురు, జనసేనలోకి ఇద్దరు ఎంపీలు చేరుతున్నట్లుగా చెబుతున్నారు. ఇప్పటికే సదరు నేతలు వైఎస్ఆర్సీపీ పైన పరోక్షంగా అసమ్మతి వెళ్లగక్కుతున్నారు. వారిలో ఒకరిద్దరు బహిరంగంగానే తమ అధినేతపై అసహన వ్యాఖ్యలైతే చేస్తుండగా మరికొందరు మాత్రం తమ అనుచరుల వద్ద అభిప్రాయాన్ని కోరుతున్నట్లుగా తెలుస్తోంది. కొంతమంది ఇతర పార్టీల అగ్రనేతలతో టచ్లోకి వెళ్లినట్లు తెలిసింది. ఇప్పటికే వైసీపీ రాజ్యసభ ఎంపీల్లో మోపిదేవి వెంకటరమణ, బాబురావు, మస్తాన్ రావు వంటి వారు టీడీపీలోకి వెళ్తున్నారని బలమైన ప్రచారం జోరందుకుంది. బీజేపీలోకి రఘునందన్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి, పరిమల్ సత్వాని వెళ్లారని అంటున్నారు. మరోవైపు జనసేనలోకి పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆర్ కృష్ణయ్య వెళ్తారని అంటున్నారు. వీరితో పాటు ఎన్డీఏ కూటమిలోకి పలువురు మాజీ నేతలు, పార్టీ నేతలు, కార్యకర్తలు చేరనున్నట్లుగా వైసీపీ నేతలే చెబుతున్నారు. దీంతో కింద స్థాయి వైసీపీ నేతలే కాక పెద్ద స్థాయిలోనూ నేతలు వైసీపీని వీడుతున్నట్లుగా స్పష్టమవుతోంది. ప్రస్తుతం రాజ్యసభలో టీడీపీకి ప్రాతినిధ్యం లేదు. వైసీపీకి 11 మంది సభ్యులు ఉన్నారు. వారిలో టీడీపీలోకి వెళ్లాలనుకుంటున్న మోపిదేవి, గల్లా బాబురావు, మస్తాన్ రావులో ఇద్దరు చంద్రబాబుతో సమావేశమైనట్లుగా తెలిసింది. ఈ ఇద్దరు తాము పార్టీ మారేందుకు రెడీ అని, టీడీపీలోకి వస్తే తమకు దక్కే ప్రాధాన్యం ఏంటనే అంశంపై చర్చించనున్నట్లు తెలిసింది. ఈ ముగ్గురు ఎంపీలు పార్టీ వీడటం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. వీరిలో మోపిదేవి జగన్ కేసులో భాగంగా కేసులో జైలు శిక్ష అనుభవించారు. చాలా దగ్గర సంబంధం ఉండటంతో 2019 ఎన్నికల్లో ఓడినా కూడా మోపిదేవిని ఎమ్మెల్సీ చేసి జగన్ మంత్రిగా చేశారు. ఆ తర్వాత రాజ్యసభకు పంపారు. అలాంటి మోపిదేవి కూడా జగన్ పార్టీని వీడనున్నారు. ఇలా రాజ్యసభలో వైసీపీ ఖాళీ అయిపోతే ఇక జగన్ ను పట్టించుకునేవారు ఎవరూ ఉండరనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. తమకు రాజ్యసభలో 11 మంది ఎంపీలు ఉండటంతో ఎన్నికల్లో ఓడిన తర్వాత ఇప్పటి వరకు కాస్త గాంభీర్యం ప్రదర్శిస్తూ వచ్చారు జగన్. ఆ ధీమాతోనే ఢిల్లీకి వెళ్లి ఏపీలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు కూడా చేయడం, తద్వారా కేంద్ర పెద్దలకు చురకలు అంటించే ప్రయత్నం చేశారు. కానీ మొన్నటి రాజ్యసభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి రాజ్యసభలో మెజారిటీ సీట్లు రావడంతో ఇక జగన్తో ఎవరికీ అవసరం లేకుండా పోయింది. పైగా ఇప్పుడు 11 మంది వైసీపీ రాజ్యసభ ఎంపీలు కూటమి పార్టీలోకి జంప్ కానుండటంతో ఇక రాజ్యసభలో జగన్ పార్టీ పూర్తిగా క్లోజ్ అవుతోంది. దాంతో ఇక జగన్ను అటు ఇండీ కూటమి కూడా పట్టించుకునే అవకాశమే ఉండదనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది.